స్వస్థత కార్యాలు దయచేయండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. ఓ ప్రభువా, నువ్వు ఉన్నవాడు అనువాడు నాయన, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన, నీకు మార్పు లేదు అయ్యా, మార్పు లేని దేవుడు నాయన, జీవం గల దేవుడు నాయన. నాయన తండ్రి, నాయన తండ్రి, నీవు నాయన నీకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యమే నాయన. చనిపోయిన వారిని సైతం బ్రతికించగలిగిన గొప్ప దేవుడు నాయన తండ్రి, నిత్య జీవం ఇవ్వగలిగిన దేవుడు నాయన, పరలోక రాజ్యానికి వారసత్వం ఇచ్చే దేవుడు నాయన. ఓ ప్రభువా, మేమందరము పాపులమై ఉండగా మా కొరకై పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చి నాయన మీ ప్రాణాలు అర్పించి రక్తాన్ని చిందించి నాయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి నాయన మమ్మల్ని కూడా తిరిగి మీ యొక్క మీ స్థలంలోకి తీసుకుని వెళ్తానని వాగ్దానం చేసిన ఓ గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకు మేము ఏమి రుణం తీర్చగలము? ఓ ప్రభువా, నీ సన్నిధిలో నిలబడి నాయన స్తుతులు చెల్లించడం తప్ప మేమేమి ఇవ్వలేము ప్రభువా. మా స్తుతులు చేర్చుకోండి అయ్యా, అయ్యా, అయ్యా. మా హృదయ స్తుతులు నాయన నీ సన్నిధిలో సమర్పిస్తున్నాం ప్రభువా. సహాయం దయచేయండి, సహాయం దయచేయండి నాయన. నీ కుమారుడు ఏ భావంతో పనిచేస్తున్నాడో, ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నాడో నాయన మాకైతే తెలియదు, కానీ సర్వం ఎరిగిన దేవుడు, సమస్తము తెలిసిన దేవుడు, నజరేయుడైన యేసు నామములో వారి కోరికలన్నీ తీర్చబడినట్లుగా సహాయం దయచేయండి. వారి ఆలోచనలన్నీ నెరవేర్చినట్లుగా సహాయం దయచేయండి. మందిరంలో అడుగుపెట్టి ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు నామములో స్వస్థత పొందినట్లుగా ఓ ప్రభువా, ఈ యొక్క మందిరంలో ఓ ప్రభు అడుగుపెట్టిన ప్రతి ఒక్కరు దీవించబట్టుగా నాయన సహాయం దయచేయండి, సహాయం దయచేయండి, సహాయం దయచేయండి. ఓ ప్రభువా, ఇదిగో తండ్రి, అనేకులకు ఇది మా నాయన ప్రార్థన మందిరము, నా యొక్క సర్వజనులు నాయన వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకుని దీవెన పొందినట్లుగా, ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని స్వస్థత పొందినట్లుగా, ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని మేలు పొందేవారుగా, నాయన ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుని వారి కార్యాలు నెరవేర్చుకునేటట్లుగా అనేక మందిని ఓ ప్రభు మీరు నడిపించండి. అనేక మందికి మీరు కార్యాలు చేయండి. అనేక మందికి ఈ మందిరం యొక్క ప్రభావాన్ని వారికి చూపించండి. ఓ నాయన, ఇదిగో నాయన, కడవరి దినాల్లో ఓ ప్రభు నాయన తండ్రి, గలిబిలి గలిబిలి గలిబిలిగా ఉన్న రాష్ట్రాలు, దేశాలు, ప్రపంచం తండ్రి నాయన ఒక నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు ప్రభువా. నాయన దేశాల్లో దేశ అధ్యక్షులకి నెమ్మది లేదు, రాష్ట్రాల్లో నాయన మంత్రులకు నెమ్మది లేదు. నాయన తండ్రి, ఎవరు ఏ పరిపాలన చేస్తున్నారు అని ఆయన తండ్రి అన్ని ఎరిగిన దేవుడు, అన్ని చూస్తున్న దేవుడు, మంచి జ్ఞానం దయచేయండి ప్రభువా. మంచి పాలన ఇవ్వడానికి మా దేశ నాయకులకు, మా యొక్క రాష్ట్ర నాయకులకు ఓ ప్రభువా మంచి జ్ఞానం దయచేయండి ప్రభువా. నాయన మేమైతే ప్రభువా నాయన మీ దాసులుగా నీ సన్నిధిలో, నీ పాద సన్నిధిలో ప్రార్థించడం తప్ప మేమైతే ఏమీ చేయలేము ప్రభువా. అయినా సర్వాధికారి, సర్వాధికారి, సకల సృష్టికి కారణభూతుడా, నీకే స్తోత్రములు, స్తోత్రములు. ఓ సర్వాంతర్యామి, నీకే స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. ఉన్నవాడు అనువాడు నాయన తండ్రి, నిత్యము నేడు నాయన ఎప్పుడు ఉండే దేవుడు తండ్రి నాయన, నీవు తండ్రి ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారో అక్కడ ఉండే దేవుడు నాయన. ఇదిగో తండ్రి, ప్రతి స్థలంలోనూ ఉండే దేవుడు, ఎక్కడ ఉండే నాయన నా తోటి సేవకులు చేస్తున్న ప్రార్థనలు ఆలకిస్తున్న దేవుడు తండ్రి, మా ప్రార్థనకు జవాబు దయచేయండి. ప్రార్థనలకు నీ కుమారుడు ఆశను నెరవేర్చండి, ఆశీర్వదించండి ప్రభువా. నాయన దాసుని యొక్క దాసుని కుటుంబాన్ని, నీ దాసుని కుటుంబాన్ని, నీ దాసుని యొక్క సంఘాన్ని, నీ దాసునికి ఇచ్చిన నాయన ఇదిగో తండ్రి సర్వమును కూడా దీవించి ఆశీర్వదించండి, అభిషేకించండి. ఓ ప్రభువా, నీకే వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో నాయనా, నీ మందిరంలో అడుగుపెట్టిన ప్రతి సేవకుడు యేసుక్రీస్తు నామములో దీవించబడును గాక. నీ మందిరంలో అడుగుపెట్టిన ప్రతి సేవకురాలు దీవించబడును గాక. నీ మందిరంలో అడుగుపెట్టిన ప్రతి విశ్వాసి మేలు పొందును గాక. ఓ ప్రభువా, నీకే వందనాలు బాబు, స్తోత్రములు, స్తోత్రములు. నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో, నాయన ఈ యొక్క ప్రారంభంలో ఓ ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన ఆలకించండి మా తండ్రి. ప్రార్థనకు సహాయం దయచేయండి ప్రభు. నాయన ప్రార్థనకు నాయన ఓ తండ్రి, నాయన మీరు తండ్రి కార్యము జరిగించండి. అయ్యా, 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 ఇదిగో నాయన మేమైతే ప్రభు నాయన ఇదిగో తండ్రి నిలబడి ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయన నాకు ముందు ప్రార్థన చేసిన నా తోటి సేవకులు నాయన ప్రార్థన చేశారు. నాయన తదుపరి సేవకులు నాయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. అయితే ప్రభు ఇక్కడ చేస్తున్న ఈ యొక్క ధూపం, ఇక్కడ చేస్తున్న ప్రార్థన ధూపం నీ సన్నిధికి చేరి నాయన అద్భుత కార్యాలు జరిగినట్లుగా సహాయం దయచేయండి. ఓ ప్రభువా, నాయన ఇదిగో తండ్రి, అలనాడు అపోస్తులు నాయన ఇదిగో తండ్రి నాయన మేడగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నాయన మీ యొక్క ఆత్మను కుమ్మరించిన దేవుడు తండ్రి. నాయన నీ ఆత్మకార్యములు నాయన మీరు తండ్రి మార్పు లేని దేవుడు, నాయన అప్పుడు చేసిన కార్యాలు ఇప్పుడు కూడా చేయగలిగిన దేవుడు, సామర్థ్యం కలిగిన దేవుడు కనుక ఓ నాయన ఈ యొక్క స్థలంలో నీ ఆత్మను కుమ్మరించండి, అద్భుత కార్యం దయచేయండి ప్రభువా. నీ ఆత్మను కుమ్మరించండి, ప్రతి ఒక్కరి పైన నీ ఆత్మకార్యములు జరిగించండి ప్రభువా. యేసయ్యా నాయన రక్షకుడా, పరలోకనాథుడా, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము, స్తోత్రము తెలియజేస్తున్నాను. అయ్యా ఈ సమయంలో నాయన తండ్రి నాయన నా తోటి సేవకులతో కలిసి ప్రార్థన చేస్తుండగా నా ప్రార్థన వారు మీరు ఆలకించి నాయన కార్యములు జరిగించి మహిమ పొందండి. నీ కుమారుడు ఉద్దేశాలు, నీ కుమారుడుకుండే ఆలోచనలు నాయనా, నాయనా, నాయనా సర్వము ఎరిగి నాయన సర్వము తెలిసిన దేవుడు అయినావు కనుక ప్రభా వారి ఉద్దేశము నెరవేర్చి ఆశీర్వదించండి, ఆశీర్వదించండి. మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోండి. ఇదిగో నాయన ఈ మందిరమునకు చుట్టూ ఉన్న ప్రతి కుటుంబము దీవించబడును గాక. నాయన ప్రతి నాయన వ్యక్తి దీవించబడును గాక. నాయన ప్రతి నాయన ఇల్లు దీవించబడును గాక. ప్రతి వీధి దీవించబడును గాక ప్రభువా. నాయన ఇదిగో తండ్రి ఈ గ్రామంలో మీ రక్త ప్రోక్షణ దయచేయండి, ప్రతి వీధికి రక్షణ దయచేయండి, ప్రతి ఇల్లు వెలిగించండి, ప్రతి ఇంట్లో నాయన ఇదిగో తండ్రి నాయన మనశ్శాంతి లేక నాయన అనారోగ్యాలతోటి ఓ ప్రభు అనేక మంది వేదనతోనూ దుఃఖముతోనూ బాధలతో ఉన్న అనేక మంది ప్రజలు ఉన్నారు ప్రభువా. అయితే నాయన నువ్వు స్వస్థపరిచే దేవుడు, రక్షించే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు. అయితే నాయన నీ దగ్గరికి నాయన వారు రావాలి, నాయన రావాలి అంటే నాయన నీ ఆత్మ కార్యము జరగాలి, నీ ఆత్మ కార్యము జరగాలి. వారిని నడిపించండి, నడిపించండి, అద్భుత కార్యాలు జరిగించండి. ఈ యొక్క మందిరాన్ని నింపండి. ఈ మందిరంలో అనేకమైన అద్భుత కార్యాలు దయచేయండి. నీ సేవకులు ఉండే భారాన్ని ఆశీర్వదించమని, నీ సేవకునికి ఉండే నాయన ఆశలు నెరవేర్చమని, ఈ గ్రామాన్ని దీవించి మహిమ పొందమని, సంఘాన్ని దీవించి ఆశీర్వదించమని, నన్ను నా తోటి సేవకురాలను దీవించి మహిమ పొందమని, నా తర్వాత చేయబోయే ప్రార్థనలు కూడా మీ సన్నిధికి చేర్చుకోండి. ముందుగా చేసే ప్రార్థన చేర్చుకున్నట్లుగా నా ప్రార్థన మీ సన్నిధికి చేర్చుకుని రావలసిన దీవెన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని చిన్న ప్రార్థన మీ సన్నిధి చేర్చుకోమని నా ప్రభు రక్షకుడు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థన మనవులు అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
వందనాలండి. కూడి వచ్చిన దైవ సేవకులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మరొక మనవి ఎందుకంటే మనం ఈ యొక్క మరి దైవ సేవకులు ఉపవాస ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. సేవకురాళ్ళు సేవకులు అనేటువంటిది మనకి భారతదేశంలో ప్రధానమంత్రిని ఎలాగైతే మనం అందరం ఎన్నుకున్నామో అలాగే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. మనకు మనంగా సేవకు వచ్చిన వాడు కాం. రెండోది, సేవకుల్లో ఎన్నో సమస్యలు ఉంటాయి. కానీ ఐక్యతగా నలుగురు కలిసి ప్రార్థన చేస్తే దేవుడు ఏమడిగినా సేవకుల ప్రార్థన దేవుడు ఇస్తాడు. మేము ఈ మందిరం తాటాకు పాక ఉండేదండి ఇక్కడ ఈ స్థలంలో. దీపావళి సందర్భంలో ఇక్కడ పిల్లలు ఎవరో తారాజువ్వలు వేస్తే దాని మీద పడి కాలిపోయింది. ఈ ఊర్లో వాళ్ళే తాళాలు వేసేసిన ఈ గేటుకి, భారీ గోడకి. వాడు జాయిగా లోనికి వచ్చి ఈ పాక ఎక్కి ఆర్పి మాకేం చేశారంటే ఈ ఊర్లో మందిరం కట్టినప్పుడు మరి ఈ తర్వాత ఈ మందిరం ప్రారంభించాం. గమ్మున అవ్వలేదు. గమ్మున అవ్వకపోతే దైవ సేవకులతో ఒక 7 నెలల పాటు ప్రార్థన పెట్టాలని మేము ప్రయత్నం చేసి ఒక 7 కాడికి పెట్టాలి ప్రార్థన, 7 సేవకులు పిలుద్దాం అనుకున్నది. ఒక 20 మంది సేవకుల వరకు వచ్చేవారు, ప్రార్థన చేసేవారు. 7 నెలలు అయ్యేటప్పటికి మేము పందిర్లు వేస్తేనే ప్రార్థన చేసేవాడు అండి. 7 నెలలు జరిగేటప్పటికి అనుకోకుండా ఊర్లో వాళ్ళు కూడా మేము సాయం చేస్తామని ముందుకు వచ్చారు, సంఘంలో వాళ్ళు కూడా సాయం చేస్తామని ముందుకు వచ్చారు. దాన్ని బట్టి ఈ స్లాబ్ పోయగలిగామండి. ఎవరిని బట్టి?
దైవ సేవకుల ప్రార్థన దేవుడు కనికరించిన సందర్భాన్ని బట్టి. అలాగనే మరి మనం చూస్తే మనకి బైబిల్లో ప్రాముఖ్యమైన నగరం ఏమిటంటే యెరూషలేము. యెరూషలేము మందిరం. అక్కడ యుద్ధాలు జరుగుతూ ఉండేటువంటి సందర్భాన్ని బట్టి మరలా ప్రేరేపింపబడి నేను ఏం చేశానంటే సేవకులతో ప్రార్థన చేయాలి అనేటువంటి ఆసక్తి కలిగి సేవకుల్లో కూడా చాలా చోట్ల సువార్త జరుగుతుంటే దాడులు, సువార్తకు వ్యతిరేకత, క్రైస్తవులు అంటే వ్యతిరేకత వస్తుందన్నమాట. సువార్త వ్యాపించాలి, సేవకులు కుటుంబాలు కొరకు ప్రార్థన చేయాలి, సేవకుల కుటుంబాల్లో ఉన్న వారి పిల్లలు. ఎందుకంటే సేవ అనేటువంటిది కత్తి మీద సాను వంటిది. ఎందుకంటే ఏ టైంలో మన కుటుంబాలు ఎలాగైపోతాయో తెలియదు. ఎంతో బలంగా ఇంకా ఆశీర్వదింపబడాలని మనకు ఆశ ఉంటుంది. సాతానుడు ఒకవేళ మనల్ని ఏ విధంగానైనా పడగొడితే, ఎవరి నుండైనా పడగొడితే శిథిలమైపోయే పరిస్థితి కూడా ఉంటుంది. అందుని బట్టి మేము ఆ సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేము యూదుల కొరకు, యుక్రెయిన్ కొరకు ప్రార్థన చేయాలి. మన భారతదేశంలో సేవ వ్యాపించాలని అందరి కొరకు ప్రార్థన చేయాలి, ఒకరికొకరు ప్రార్థన చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతో మా సంఘం కొరకు ప్రార్థన చేయాలనేటువంటి ఆలోచనతో మేము ఎలమేలో సంఘం ఉందండి, ఇక్కడ సంఘం ఉంది, తిమ్మనపాలెంలో సంఘం ఉంది, ప్రకాశరపాలెంలోను ఎర్రమలలోను ఒక ఇంటికాడ పెడుతుంటామంటే అక్కడ ముగ్గురు నలుగురు ఐదుగురు అలా వస్తూ ఉంటారనమాట. అక్కడ మందిరాలు కట్టాలి. అట్లాగే అయితే అందరి కొరకు, మా కొరకు, మీ వచ్చిన మీ కొరకు కూడా ఈ ప్రార్థన జరపాలనేటువంటి ఆలోచనతో మరి ఈ స్థలంలో ఈ ప్రార్థన జరిగించడం జరుగుతుందండి కొన్ని నెలలుగా. మరి ఈ రోజు మన అయ్యగారు రాజుగా వారికి మరి సమయం ఇస్తున్నాం. ఈ రోజు వారిని నడిపించాలని కోరుతున్నాం. గత నెలలో మన మధ్యన బోయరాజు గారు నడిపించారు, చాలా చక్కగా నడిపించారు, చాలా సంతోషం అండి. అట్లాగే మరి ఈ రోజు అయ్యగారికి ఇస్తున్నాం. ఈ సమయం అందరినీ కూడా మీరు నడిపించాలని కోరుతున్నాం.
Okay sir. మంచిది. ఈ సమయంలో దేవుని సేవకులకు ఉండే భారాన్ని విన్నాం. ఆ విన్న భారాన్ని బట్టి ప్రార్థన చేయాలి. కనుక ఆ ప్రార్థనలో ముఖ్యంగా దేశం కొరకు, అలాగే గ్రామం కొరకు, సంఘ క్షేమం కొరకు 2-3 చోట్ల జరుగుతున్న పరిచర్య దేవుని సేవకులవి ఉన్న సంఘాలు ఉన్నాయి. ఆ స్థలాల్లో కూడా దేవుని కార్యాలు జరగాలి, మందిరాలు కట్టాలి. కనుక వాటి కొరకు ప్రార్థన చేయండి. ప్రార్థన ఆయన భారం ఏంటో చెప్పారు కనుక మొదటిగా మరి ఒక స్త్రీలు, సహోదరి, సహోదరుడు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ప్రార్థన చేయండి. ఇప్పటివరకు సహోదరులు చేశారు కనుక స్త్రీలు కూడా వచ్చి ఒకరు ప్రార్థన చేయండి. తదుపరి మళ్ళీ సహోదరులు రావాలి. మీలో ఎవరు?
ప్రార్థన చేసి సహోదరు రండమ్మా, ప్రార్థన చేయండి.
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి దైవజనులకు, దేవాది దేవునికి, వచ్చినటువంటి దైవజనులందరికీ, దైవ సేవకురాళ్లకు మా హృదయపూర్వక వందనాలండి. ప్రార్థన చేసుకుందాం అందరం. తండ్రి, మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, మీ పరిశుద్ధమైన, మీ ఘనమైన, మీ శ్రేష్టకరమైన నామాన్ని బట్టి నాయన, అయ్యా నా తండ్రి, ఈ దినము ఈ సమయం అందు నా తండ్రి, అయ్యా నా తండ్రి, ఈ గ్రామంలో నా తండ్రి నీ దాసుల్ని ప్రేమించి ఏర్పాటు చేసినటువంటి నీ మందిరావరణంలో నా తండ్రి ఇటు రీతిగా నీ బిడ్డలమైన మేమందరం కూడా నాయన సమకూడి నీ పాదముల సెంత దేవా నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించే కృపా భాగ్యాన్ని నీ బిడ్డలంగా మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తుతులు, స్తోత్రములు, వందనాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నానయ్యా. నీకు స్తోత్రాలు. నువ్వు దేవుని మందిరములో నాయన నా తండ్రి నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమన్నా ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. నీ సన్నిధానంకి వచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలందరూ ప్రభువా భయము కలిగి, భక్తి కలిగి, విశ్వాసమందు నాయన నిలకడగలిగి స్థిరులుగా నీ సన్నిధిలో ఆత్మానుసారమైనటువంటి బిడ్డలుగా ప్రతి ఒక్కరు కూడా సాగిపోవాలన్నది మీ ప్రణాళిక కనుక అందుని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. దినముల సెట్టవే కనుక సమయాన్ని ఎంత మాత్రం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానం కలిగి నడుచుకోమని ఈ పరిశుద్ధ లేఖనం ద్వారా మీరు ఎంతో సూటిగా స్పష్టంగా దేవా మీరేనైనా మాట్లాడిచి ఉన్నారయ్యా. నాయన విని విడిచిపెట్టేవారిగా కాక నా తండ్రి నీ సన్నిధిలో నమ్మకస్తులుగా నాయన నా తండ్రి నాయన సర్వసృష్టికి వెళ్ళి నా సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షణ పొందుతాడని ప్రభు నీ పరిశుద్ధ లేఖనం ద్వారా మీరు నాయన తండ్రి మాట్లాడిచి ఉన్నారు ప్రభువా. జ్ఞాపకం చేసుకునండి అయ్యా, నీ స్తోత్రాలయ్యా. అయ్యా అటువంటి సువార్తమానాన్ని ప్రకటించడానికి దేవా నా తండ్రి నీ దాసుల్ని, నీ దాసురాలకి ఇచ్చినటువంటి సతీమణిని, వారికి ఇచ్చినటువంటి కుటుంబ నాయన తండ్రి బిడ్డలను బట్టి, కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రాలు ప్రభువా. అయా జ్ఞాపకం చేసుకొని నీ బిడ్డలు ప్రభువా నా తండ్రి ఆయా స్థలాల్లో, ఆయా గ్రామాల్లో నాయన తండ్రి నాయన ప్రభువా నాయన సేవా పరిచర్ని కొనసాగిస్తూ ఉండగా నా తండ్రి అయ్యా నాయన మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీ స్తోత్రాలు ప్రభువా. నీ దాసులకి నాయన తండ్రి నీ దాసులకి ఇచ్చిన భారాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. ఇచ్చిన సంఘాలు సేవా పరిచర్యను బట్టి వందనాలయ్యా, నీ స్తోత్రాలు. ఇచ్చిన మందిరాలను బట్టి నీ స్తోత్రాలయ్యా, నీకు స్తోత్రాలు, వందనాలు. సేవను ఫలించిన ద్రాక్షవనముగా మార్చమని మీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా, స్తోత్రాలు, వందనాలు. ఇంకా నా తండ్రి.
నీ దాసులకు ఉన్నటువంటి నాయన గొప్ప ఆలోచన బట్టి నీకే స్తోత్రాలు. అలాగే నా తండ్రి నాయన రెండు ప్రాంతాల్లో నాయన రెండు గ్రామాల్లో నాయన మందిరాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఆశ కలిగి ఉన్నారు. అక్కడ కూడా నాయన తండ్రి అనేక మంది జనాంగాన్ని నడిపించిన ప్రభువా మందిరాలు కూడా ఏర్పాటు చేయడానికి సహాయం దయచేయండి నీ స్తోత్రాలు. అలాగే నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి ఇచ్చిన నాయన తండ్రి సేవా పరిచర్య భారం అంతా కూడా నా ప్రభువా మీ పనిలో నాయన భారంగా సాగుతూ ఉండగా బలపరచండి. బలముతో, శక్తితో, నీ ఆత్మతో, నీ అభిషేకముతో దేవా మీ దాసుల్ని మీ దాసులను కూడా జ్ఞాపకం చేసుకుని వాడుకొనమని వందనాలు చెల్లిస్తున్న నీ స్తోత్రాలు. అలాగే నా తండ్రి అయ్యా ఇదిగో నా తండ్రి ఎక్కడ చూసిన భయంకరమైన పరిస్థితులు అయ్యా, నెమ్మది లేనటువంటి పరిస్థితులు, దుర్దినాలు ప్రభువా నాయన, ఎక్కడ చూసిన నాయన నెమ్మది క్షేమం లేని పరిస్థితులు ప్రభువా, నీకు వందనాలు. నీ సన్నిధానానికి ఎంతో ఆటంకంగా అడ్డుకుంటున్నటువంటి నాయన తండ్రి అడ్డుగోడలని యేసునామములో లయము చేయమని నీకు వందనాలు చెల్లిస్తున్నాను నీ స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా నా తండ్రి ఇదిగో నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమని అపోస్తలుడైన పౌలు గారు ఏ రీతిగా బోధించారో ప్రభు అటువంటి సువార్తమానాన్ని ప్రకటిస్తూ ఉండగా ప్రతి ఒక్కరికి వినగలిగే మనసు, గ్రహించగలిగే హృదయాన్ని దయచేయండి ప్రభువా. ఎవరిలోనూ నాయన నిర్లక్ష్యము, అనాలోచన లేక సిద్ధపాటు దిద్దుబాటు కలిగిన హృదయాలు దయచేయండి ప్రభు నీ స్తోత్రాలయ్యా. మతమాదులందరినీ మార్చండి ప్రభువా నీ స్తోత్రాలయ్యా. సాతాను బంధకాలన్నీ యేసునామములో విడిపించండి దేవా నీ స్తోత్రాలయ్యా. నీకు వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు. అలాగే నీ యొక్క దైవ పనిని నాయన సాటించి ప్రకటిస్తూ ఉండగా నాయన ఆయన మీలో ఉన్న గొప్పతనాన్ని నాయన ప్రభు ప్రచురించి ప్రకటిస్తూ ఉండగా నా తండ్రి ఎంతో మంది వ్యతిరేకులు ప్రభు నా తండ్రి నాయన నీ బిడ్డలైన వారిని ఎన్నో రీతిలుగా నాయన తండ్రి చిత్రహింసలు పెట్టి నాయన కొట్టి నా ప్రభు ఎంతో నాయన ఇబ్బంది పెడిచి ఉన్నారు ప్రభు. మీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధలతో నీ పరిశుద్ధ లేఖనం ద్వారా నా తండ్రి మీరు మాట్లాడించి ఉన్నారయ్యా. మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అటువంటి మతమాదులందరినీ మార్చండి ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. యేసు నిజ రక్షకుడని రుచి తెలుసుకునే భాగ్యాన్ని నాయన అటువంటి వారందరికీ దయచేసి పెట్టండి ప్రభువా నీకు స్తోత్రాలయ్యా. ఈ భారతదేశం, ఈ ఆంధ్ర రాష్ట్రం, నాయన పశ్చిమ గోదావరి జిల్లా గుంటూరు మండలం నాయన గ్రామ సేవా పరిచర్యలు అంతటిని కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకుని ప్రభువా ప్రతి నాలుకనైనా నా తండ్రి మిమ్మల్ని స్తుతించాలయ్యా, మిమ్మల్ని ఆరాధించాలయ్యా. ప్రతి మోకాలు మీ సన్నిధానంలో వంగాలి దేవాని స్తోత్రాలు వందనాలు. అటు రీతిగా మార్చడానికి ఈ లోకానికి మీరు వచ్చారు ప్రభువా. నాయనా నీ స్తోత్రాలు. నశించిపోవచ్చు ఉన్న వారికి నీ మాటలు ఎరితనంగా ఉంటాయని నా తండ్రి నా ప్రభువా నీ పరిశుద్ధ లేఖనం ద్వారా మీరు మాట్లాడిచి ఉన్నారు ప్రభువా. ఎరితనంగా ఉండటం కాదయ్యా, ప్రతి ఒక్కరు కూడా వినగలిగే హృదయాన్ని దయచేయండి నీ స్తోత్రాలు. అలాగే నా తండ్రి ఈ దినము నాయన తండ్రి నాయన ఈ స్థలమందు నాయన తండ్రి ఏర్పాటు చేసినటువంటి నీ దాసులు ప్రభువా నాయన ఈ యొక్క సేవా పరిచర్యను బట్టి స్తోత్రాలయ్యా. సేవకుల సదస్సుని ఏర్పాటు చేశారు అయ్యా. ఎంతమంది నాయన తండ్రి దైవజనులు వచ్చి ఉన్నారు, వారి సేవా పరిచర్యని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, బలపరచండి అయ్యా, బలమైన ఆత్మతో నడిపించండి. దైవ సేవకురాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబాల సైతంగా ఆశీర్వదించండి. అనేకులు ఇంకానైనా ప్రభా సంఘాలు అనేకులు లేపబడి ప్రభా ఆత్మల కొరకు భారం కలిగి, బాధ్యత కలిగి, పట్టుదల కలిగి ప్రభు నా తండ్రి నీ సన్నిధిలో బలమైన ఆత్మ పూర్ణులుగా సాగిపోవడానికి తగిన శక్తిని దయచేయండి అయ్యా. అయ్యా నీకే స్తోత్రాలు. నాకు ముందుగా చేసినటువంటి ప్రతి ప్రార్థన మీరు ఆలకించారు ప్రభువా. నా ప్రార్థన కూడా నా దేవా నా తండ్రి మీ పాదముల చెంతకు చేర్చుకొని అయ్యా. అయ్యా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఇంకా ఎవరైనా రావాల్సిన వారుంటే సకాలానికి వచ్చి మా మధ్యకి నా ప్రభువా అయ్యా నేను మేమంతా కలిసి ఏకాత్మతో ఏక మనసుతో నా తండ్రి నాయన నాయన ప్రార్థనలందు, పాటలయందు, ఆరాధన కార్యక్రమనందు, వాక్య ధ్యానమునందు ప్రారంభం నుండి చివరి వరకు, ఆది నుండి అంత్యం వరకు అధ్యక్షత వహించండి. నాయకుడిగా కాపరిగా మీరే ఉండి నీ ఘననామానికి మహిమకరంగా అపవాదికి సిగ్గు అనేక ఆత్మల రక్షణార్థం కొరకు ఈ దైవ పనిని మీరే జరిగించుకొని నీ ఉన్నత నామానికి మహామహిమ ఘనత కీర్తి ప్రభావములు కలిగినట్లుగా కృప చూపించి బలపరిచి వాడుకొనమని యేసు సర్వశక్తి కలిగిన పరిశుద్ధమైన ఘనమైన మహోన్నతమైనటువంటి నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మంచిది. చక్కని ప్రార్థన చేసిన ప్రియ సహోదరి సేవకురాలకి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. చేసిన ప్రార్థనలు దేవుడు ఆలకించినట్లుగా రెండు చేతులు పైకెత్తి స్త్రీలు పురుషులు అందరూ కలిసి స్తోత్రం చెప్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, అందరి నోరు పలకాలి దేవుని సన్నిధిలో. స్తోత్రం, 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 స్తోత్రం. చేసిన ప్రార్థనలని దేవుడు ఆలకిస్తున్నాడు అని నమ్మిన చెప్తాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన ఆలకించువాడా నీకే స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు దేవా. ఇదిగోనైనా ఈ సమయంలో ప్రభువా ఈ మందిరంలో చేస్తున్న ప్రతి ప్రార్థన ఆలకించి అద్భుత కార్యములు చేయబోతుంది దేవా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలాగనే ఈ సమయంలో మరొక సేవకుడు వచ్చి ప్రార్థన చేయాలని ప్రేమతో మిమ్మల్ని పిలుస్తున్నాను. ఆ చేయని వాళ్ళందరూ వచ్చేస్తామే వరుసెట్టి ఒకరి తర్వాత ఒకరు. సేవకుల కోసం ఈ కుటుంబ, ఈ స్థానిక సంఘం పాస్టర్ గారు, పాస్టర్ గారు, సంఘ సభ్యుల కొరకు మరి ప్రార్థన చేయండి. ముఖ్యంగా వారి ఉద్దేశం దేశం క్షేమంగా ఉండాలని, ప్రపంచం కొరకు, అందరి కోసం.
ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం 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 తండ్రి. మహోన్నతుడా, జీవాధిపతుల దేవ, సైన్యములకు అధిపతుల దేవ, నీ బంగారు పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, గడిచిన 2025 సంవత్సరం అంతా కూడా కాచి కాపాడి 2024 అయ్యా 26లో ప్రభువా మరొకసారి ఈ మొదటి నెలలో తండ్రి చివరి తారీఖున ప్రభువా ఈ యొక్క రోజున ప్రభువా ఇదిగో నాయన నీ దాసులు అభిషక్తులు అయ్యా నాయన నీ అనాథ సంకల్పంలో ఏర్పాటు చేసుకుని ఒక అన్య కుటుంబం నుంచి నువ్వు రక్షించుకుని ఒక బలమైన సాక్షిగా తండ్రి నాయన వారిని నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంత మాత్రమే కాకుండా అయ్యా ఇదిగో తండ్రి వారికి ఇచ్చిన పరిచర్యలు పెట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా నీ దాసుల కుటుంబాల్ని మీరే బలపరచండి అయ్యా, మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పరిచర్యలను ఆశీర్వదించండి నాయన, నీకే వందనాలు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి నాయన నీ దాసులు నాయన ప్రభువా మికాయిల్ గారు అమ్మగారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆమె ద్వారా ఇంత పరిచర్యలను కొనసాగిస్తున్నందుకు నీకే వందనాలు. అయ్యా ముందుగా ఎన్నుకుని ఏర్పాటు చేసుకుని ఆ కుటుంబాన్ని సిద్ధపరచుకుని నాయన ఇదిగో నాయన మనం ఎల్లవెల్లి ప్రాంతంలో చేస్తున్న పరిచర్య బట్టి నీకు వందనాలు. అద్భుతకర ఆశ్చర్యకరమైన స్థలంలో మీరు జరిగిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అక్కడ కూడా పరిచర్య విస్తరింప చేయండి, అనేక ఆత్మలను మీరే తోడుకు రమ్మని ప్రార్థిస్తున్నాం. అయ్యా ఇదిగో నీ దాసులకు ఇచ్చిన ఇదిగో కుమారుడు, పెద్ద కుమారుడు నాయన మికాయిల్ గారిని, అయ్యా పాస్టమ్మ గారిని వారి బిడ్డలు పెట్టి ప్రార్థిస్తున్నాం. వారిని కూడా దీవించండి. వారికి ఇచ్చిన 3 స్థలాల్లో పరిచర్య జ్ఞాపకం చేసుకొని ఎల్లవెల్లి ఇదిగో వెంకటరాముడు, అలాగే తండ్రి నలసరి దగ్గర ఉన్న అయ్యా చెప్పిన గుణపాలు అక్కడ కూడా జ్ఞాపకం చేసుకోండి. అక్కడ కూడా పరిచర్యలు అభివృద్ధి చేయండి. అనేక ఆత్మలను నాయన గుంపు గుంపులుగా సమూహాలుగా నీ దాసుల చేతులకు అప్పగించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా జరుగుతున్న సేవకులు సేవలు పెట్టి ప్రార్థిస్తున్నాం. ఎటువంటి వ్యతిరేకాలు ఆటంకాలు అడ్లు ఆటంకాలు లేకుండా నాయన సంఘమంతా కూడా మంచిగా సహకరిస్తాకు సహాయం దయచేయండి నాయన. ఇదిగో నాయన వారికి ఇచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కుమార్తెలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో నాయన మరి నాయన ఒక చిన్న కుమారు పరిచర్య కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి నాయన ఇక్కడ ఉన్న పరిచర్య సంఘాన్ని అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఇదిగో నాయన అద్భుతకార్యాలు ఆశ్చర్యకార్యాలు ఈ మందిరంలో మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నమ్మదగిన దేవా, అత్యున్నత సింహాసనపై పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో కొనియాడబడుతున్న మా ప్రియ పరలోక తండ్రి నీకే వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నీ గ్రామం అంతా కూడా రక్షించబడతాకు సహాయం దయచేయండి. అయ్యా చీకటి చేతులు అంధకార చేతులు దురాత్మ సమూహాలను కూడా బంధించి అయ్యా నీ ఎలుగు నీ ప్రసన్నతో ఈ గ్రామంతో నింపండి. గ్రహాల కోటలు కూల్చివేసి నాయన నీ రాజ్యము కట్టబడాలి నాయన. అయ్యా నీ దాసుల ప్రయాణాల్లో రాకపోకల్లో నాయన మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ 3 సంఘాలను అభివృద్ధి చేయండి నాయన. నానాటికి నాయన అంచెంచెలుగా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నువ్వు తోడై ఉన్న దేవా నీకే వందనాలు. అబ్రహాముకు తోడుగా ఉన్న తండ్రి, యాకోబుకు తోడుగా ఉన్నావు, ఆనాడు తండ్రి యోసేపుకు తోడుగా ఉన్నావు తండ్రి. అయ్యా ఆనాడు ఇశ్రాయేలు జనాంగానికి తోడుగా ఉన్నావు తండ్రి. అయ్యా ఇమ్మానుయేలుగా దేవుడు తోడై ఉన్నట్టుగా ఇదిగో తండ్రి. అయ్యా ఇదిగో మాకు కూడా తోడుగా ఉన్నావు ప్రభువా, నీకే వందనాలు. నీ ఆదరణకర్తనిచ్చి మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నేను మరొకసారి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ గ్రామాన్ని నాయన, ఈ ప్రాంతాలన్నింటినీ కూడా దర్శించమని ప్రార్థిస్తున్నాం. నీకే వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే మా దేశాన్ని, రాష్ట్రాన్ని కూడా కాచి కాపాడమని, దేశంలో మంచి పరిపాలన దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మంచి నాయకత్వం దయచేయండి. అయ్యా క్రైస్తవుల మీద ఎటువంటి దాడులు, ఎటువంటి జీవాలు తేకుండా సహాయం దయచేయండి. అయ్యా మా నాయన ప్రభా, అనేక మంది నాయన ప్రభా, నాయన తండ్రి నాయన నశించిపోతున్నారు నాయన. అలా నశించిపోతున్న నీకు ఇష్టం లేదు ప్రభా. అంతటా అందరూ రక్షించబడాలి ప్రభువా. ఏ ఆత్మ నశించిపోతున్న నీకు ఇష్టం లేక నాయన ఈ లోకానికి వచ్చిన మా ప్రభువా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అనేక మంది రక్షణ కలుగుటకు సహాయం దయచేయండి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన మా ప్రభువా, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చినట్లుగా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అన్నట్లుగా అనేక మంది నాయన తెలుసుకునేలా సహాయం దయచేయండి. మా యొక్క భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు తెలుసుకోవాలి. అలాగే మా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంకా భయంకరమైన పాపశాపాల నుంచి, గ్రహాల నుంచి విడిపించి నాయన ప్రతి ఒక్కరు కూడా నాయన సమాధానం కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. అయ్యా కుటుంబాల్లో సమాధానము, భార్య భర్తల్లో సమాధానము, అన్నదమ్ముల్లో సమాధానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా ప్రార్థన అంతా కూడా మీరే కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా నాయకులను కాపాడండి, మంచిగా పరిపాలన చేస్తాను మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి నాయన అందరిలో సమాధానము, ప్రేమ కలిగి ఉండకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా గొప్ప దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, మా ప్రాణనాథుడా, మా ప్రాణప్రియుడా, నీకే వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా రక్షకుడా, నా విమోచకుడా, నా ప్రాణనాథుడా, నా ప్రాణేశ్వరుడా, నీకే వందనాలయ్యా. అయ్యా మా దేశాన్ని, రాష్ట్రాన్ని అయ్యా పరిపాలన చేస్తున్న ప్రతి నాయకుడు జ్ఞాపకం చేసుకోండి. అలాగే సువార్త అందరి ప్రాంతాలకు కూడా బహుబలమైన సువార్త మా దేశంలో, రాష్ట్రాల్లో, అన్ని ప్రాంతాల్లో అందించబడుతుంది. మీరే కృప దయచేయండి. అనేక రీతిలుగా అందించబడుతుంది నాయన. ఇంకా అందలేని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. అయ్యా మారుమూల ప్రాంతాలకి వెళ్ళి సువార్త అందించబడాలయ్యా. మారుమూల ప్రాంతాలకు వెళ్ళి సేవ చేసేవారు ఉంటకు మీరే అనేక మంది లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అనేక మందిని సిద్ధపరచండి నాయన. అడవి ప్రాంతాల్లో, అరణ్య ప్రాంతాల్లోకి వెళ్ళి అయ్యా పరిచర్యలు కొనసాగించేవారిని నాయన, ఆయన ప్రోత్సహించేవారుగా అనేక మందిని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. అనేక మందిని పంపించండి అయ్యా, పంపించండి అయ్యా, పంపించండి అయ్యా. అనేక మంది నాయన నీ బాహుటము తండ్రి అయ్యా నీ సిలువ కూర్చిన వార్త అనేక మందికి తెలియజేస్తాం. మీరే కృప దయచేయండి. ఎక్కడ ఎటువంటి క్రైస్తవుల మీద దాడులు కానీ, ఎటువంటి జీవాలు కానీ ఏమి తేకుండా మీరే కృప దయచేయండి. అయ్యా అనేక మంది నాయన ఇష్టం లేని వారు ఎన్నో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ రైతులన్నీ కూడా యేసు నామములో లయమైపోను గాక. మీరు లయపరిచి నాయన అద్భుతంగా నాయన సువార్త పరిచర్య మా దేశంలో రాష్ట్రంలో అందించబడతానికి సహాయం దయచేయండి. ఈ గ్రామంలో ఉన్న నాయకులు జ్ఞాపకం చేసుకోండి, అధికారులు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి పరిపాలన ఈ గ్రామంలో ఉన్న అనేక మందికి అందించేలా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే నా హాస్పిటల్లో ఉన్న రోగులు ముట్టండి, ఇళ్ళ కన్నా రోగులు ముట్టండి అయ్యా. ఈ శీతాకాలం ఈ చలిగాలికి నాయన ఎంతో మంది నాయన దగ్గులతో, రప్పలతో నాయన, జ్వరాలతో, టైఫాయిడ్ జ్వరాలతో బాధపడుతున్నారయ్యా. ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన, స్వస్థపరచండి నాయన. డాక్టర్ కంటే పరమ డాక్టరు, పరమ వైద్యుడు ప్రభా, మీరే బాగు చేయమని ప్రార్థిస్తున్న సహాయం దయచేయండి నాయన. అనేక మందిని, అనేక మందిని, అనేక మందిని బాగు చేయండి నాయన. భయంకర జ్వరాలతో నాయన.